హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆగస్టు 3 నుండి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరొక 4-5 రోజుల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో 39 నుండి 40 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆగస్టు 3 నుండి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తమిళనాడు, శ్రీలంక సమీపంలో ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే ఆగస్టు 3 నుండి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి అల్పపీడన ద్రోణి ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరొక 4-5 రోజుల పాటు భారీగా ఎండలు ఉండే అవకాశం ఉందని, 39 నుండి 40 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని, భారీ ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు 3 నుండి అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, ఈసారి ఎక్కువగా వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లోనే పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉండే అవకాశం ఉందని, పగటిపూట భారీగా ఎండలు ఉంటూనే ఈ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ ఈ ప్రాంతాల్లో కూడా ఆగస్టు 3 నుండి అక్కడక్కడ వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే ఉత్తరాంధ్ర జిల్లాలో ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఆగస్టు 3 తర్వాత పడే అవకాశం ఉందని, అటు తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు 3 తర్వాత శ్రీలంక, తమిళనాడు సమీపంలో ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఎంతవరకు ఉండేది మరో 2 రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, ఈసారి ఈ అల్పపీడన ద్రోణి ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి మాత్రం 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. మరొక 4-5 రోజుల పాటు కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో భారీగా ఎండలు, ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, 39 నుండి 40 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు 3 నుండి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఆగస్టు 3 నుండి అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, పగటిపూట భారీగా ఎండలు ఉంటూనే ఈ వర్షాలు రాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.